తిరుమల లడ్డూ కల్తీపై సమగ్ర విచారణ జరిపించాలంటూ విజయవాడ అలంకార్ సెంటర్ వద్ద విశ్వ హిందూ పరిషత్ ధర్నా నిర్వహించింది. ఇంకోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా దోషులను కఠినంగా శిక్షించి తిరుమల పవిత్రతను కాపాడాలని స్వామీజీలు కోరారు. అన్యమతస్తులు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనన్నారు. దేవాలయాల నిర్వహణను హిందూ సమాజానికి అప్పగించాలని విన్నవించారు.
మా ప్రధానమైన దేవాలయాల్లో ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో వారిని ఇమీడియట్లీగా వారిని తొలగించాలని, వేరే విభాగాలకి వారిని తరలించాలని, ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వీళ్ళందరూ కూడా కొన్ని దేవాలయాల్లో ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళు మేము హిందువులే అని డిక్లరేషన్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలని, తిరుమల పైకి ఎవరు వచ్చినా ఇతర మతస్థులు ఎవరు వచ్చినా వారి డిక్లరేషన్ మీద కరెక్ట్గా సంతకం పెట్టాలని ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఎన్డీఏ కూటమి వంద రోజుల పరిపాలన సక్రమంగా జరిగి ఎలా అయితే ప్రజల మన్నన పొందిందో అలాగే హిందువుల మనోభావాలు గాయపడి ఉన్నాయి కాబట్టి మా మొర ఆలకించండి. తక్షణమే ఈ లడ్డూ విషయంలో ఉన్న దోషులను కఠినమైన శిక్ష విధించాలి. అటు సిట్కి కానీ సిబిఐ మన సుప్రీంకోర్టు వారితో కానీ దాన్ని బలంగా ఏర్పాటు చేసి దోషులు శిక్షించాలి కఠినంగా అని చెప్పేసి మా విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
తిరుపతి లడ్డు కల్తీ విషయము అందరిలో చాలా కలకలం రేపింది. ఎవరైతే ఇది చేశారో వాళ్ళకి కఠినమైనటువంటి శిక్ష పడాలి. మరెవరూ ఆ రకపు అన్యాయము, దౌర్జన్యము లేదా ఒక కళంకము తీసుకురాకుండా ఉండాలి. ఆ రకమైనటువంటి భయం కలగాలి అనేటటువంటి శిక్ష కూడా వాళ్ళకి పడాలి. హైందవ దేవాలయాలు అందుకనే మా హిందూ జాతికే మాకే అప్పగించాలి.